నేను రెండు వేల పదకొండులో హైకోర్టులో వేయడం జరిగింది రెండు వేల పన్నెండులో కూడా హైకోర్టులో వేయడం జరిగింది ఒకసారి పెళ్ళి వేసాం ఒకసారి రిట్టేసాం ఈ విధంగా హైకోర్టులో ఈ క్వారులో ప్రమాద వసతు చాలామంది చనిపోతున్నారు అలాగని చెప్పేసి నేను ఈ వేయడం జరిగింది నిన్నగాక మొన్న కూడా ఒక వ్యక్తి అక్కడి నుంచి పడిపోయి చనిపోయాడు చాలామంది ప్రమాదాలు ఎదురవుతూ ఉన్నాయి ఇది చెప్తున్నాం ఇది కాకోకుండా ఈ సింహాసల నగరం అంతా కూడా లూజ్ సాయిల్ కనుక ఈ లూజ్ సాయిల్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మరి నీరు కింద ఉంటుంది పైన బిల్డింగ్లు కట్టారు కానీ నీరు కింద ఉంటుంది అలా ఉన్నందువల్ల ఈ ఇల్లు ఎప్పటికైనా సరే ప్రమాదం ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నాను వెయ్యి కుటుంబాలు నాలుగు వేల జనాభా కలిగినటువంటి ఈ సింహాచలనగర్ ఏరియాని ఎవరు వచ్చినా సరే పట్టించుకునేటువంటి పరిస్థితి కనపడలేదు అధికార యంత్రాంగం దీన్ని సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి మధ్యకాలంలో ఎలక్షన్ ముందు కూడా నేను చాలా గొడవ చేయడం జరిగింది దాంతో క్వారీ ఓనర్స్ని మమ్మల్ని కూడా జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేశారు దాంట్లో వానర్స్ వాళ్ళు కలిసి ఒక ఒప్పందం చేశారు ఆ ఒప్పందాన్ని ఇంకా పూర్తి చేయలేదు ఎలక్షన్ వచ్చింది ఈ లోపల కానీ ఇప్పుడుకి చెప్తున్నాం ఈ ఈ రకంగానే గొడవ చేస్తూ ఉన్నందువల్ల ఇక్కడ ఏంటంటే అరవై ఒక్క లక్ష యాభై వేల రూపాయలు అంచనాలు వేసి ఇక్కడ బిల్డింగ్లా కట్టి ఈ వాటర్ బయట తోడటానికి నిర్ణయించుకున్నారు దీని మీద అధికారులు కానివ్వండి లేదా క్వారీ వానర్స్ కానివ్వండి ఇమీడియట్గా చొరవ తీసుకొని దీన్ని త్వరితకైతే తోడకపోయి పట్టించినైతే ఆల్రెడీ బాత్రూములు కుంగిపోతూ ఉన్నాయి ఇల్లు కూడా ప్రమాదం ఏర్పడుతుంది పిల్ల ఉన్నారు నేను ఎప్పటి నుంచో మొత్తుకుంటా ఉన్నాను నీరు చూస్తే పైకి వచ్చేస్తుంది ఇంక ఈ ఈ ప్రమాదాలు నివారించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది అధికార యంత్రాంగం పైన ఉంది అలాగే క్వారీ వానర్స్ పైన ఉంది ఎందుకంటే మైన్ శాక్ట్ ప్రకారంగా తగ్గుతులేసినటువంటి క్వారీ కోతుల్ని మరి ఈ ఏదైతే ఉందో వాళ్ళు పోడ్చవలసినటువంటి అవసరం ఉంది వీటన్నిటి మీద నేను ఛానల్ నుంచి గొడవ చేస్తూ ఉన్నాను ఇప్పటి నుంచి త్వర త్వరలో దీని ఉద్యమాన్ని మళ్ళీ స్టార్ట్ చేసి త్వరితక ఏదో మాకు అంచనాలు అని చెప్పేసి ఒక లెటర్ పంపించడం కాకోకుండా ఇమీడియట్గా నేను చెప్తున్న అరవై ఒక్క లక్ష కాదు కోటి రూపాయల పైన వద్ది అది వానర్సు అటు మున్సిపల్ కార్పొరేషన్ భరించవలసినటువంటి అవసరం ఉంది అదేవిధంగా నలభై ఐదో వార్డులో ఇదే పంపింగ్ స్కీము ఆల్రెడీ ఎనభై లక్షలతో కట్టించడం జరిగింది కాబట్టి ఇది కూడా తొందరలో రావాలని చెప్పేసి నేను అంటే ఎమ్మెల్యే గారికి ఇచ్చాను అలాగే ఎంపీ గారికి ఇచ్చాను అదేవిధంగా మినిస్టర్ గారు కందులు దిర్గేష్ గారు కూడా ఇవ్వడం జరిగింది అధికారులు అందరికీ ఇచ్చాను కానీ ఇచ్చినటువంటి అమౌంట్ దీనికి సరిపోదు అయినప్పటికీ కూడా స్టార్ట్ చేయండి మేము దీన్ని తొందరగా స్టార్ట్ చేయమని చెప్పేస్తే మేము గొడవ చేస్తున్నాం తప్ప మరొకటి కాదు ఇలాగ కాలయాపం చేసుకుంటా వెళ్తూ ఉంటే మరి ఇల్లు అన్ని కుంగిపోయే పరిస్థితి ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం